Big breaking news చూస్తున్నాం ఇప్పుడు మహాలీక్స్ లో. కొత్తవలస మండలంలో దేశపాత్రునిపాలెం డెక్కన్ ఫెర్రోలస్ కంపెనీ సమీపంలో దొంగతనం. మీసాల రవి ప్రకాష్ ఇంట్లో ఆరుగురు దుండగులు చోరీకి యత్నం. సుమారుగా మూడు తులాల బంగారం, ముప్పై వేల నగదు అపహరణ. ఘటనా స్థలానికి ఎస్కోట సిఐ అప్పలనాయుడు, కొత్తవలస ఎస్పీ జోగారావు పరిశీలన. రంగంలోకి vizianagaram క్లూస్ టీం ఆధారాలు సేకరణ.
తెలుగుదేశం ఉన్నామండి.
గట్టిగా మాట్లాడు.
తెలుగుదేశం తొమ్మిదిన్నర.
మీ పేరు చెప్ప.
నా పేరు వెంకటలక్ష్మి అండి. మా పాప దగ్గరికి డొంకాడు మాది. మా పాప దగ్గర చూడడానికి వచ్చాము. చూడడానికి వస్తే మా మా అల్లుడు వంటకి వెళ్ళిపోయాడు. వైజాగ్ వంటకి గాజువాక వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే మా పిల్లల్ని చూద్దామని మా ఆయన నేను వచ్చాము. వస్తే గజాల్లోనే మా ఆయన మా ఎరకెత్తి పడుకున్నారు. ఆ గదిలోనే మా పిల్లలు వేసుకొని మేము అందరం అక్కడ లోపల పడుకున్నాం. లోపల పడుకునేటప్పటికి గేట్లు గుద్దారు. గేట్లు గుద్దితే మే మా అల్లుడాలే వచ్చారు కదా అనుకొని మా ఆయన తలుపు తీస్తారు. తలుపు తీసేటప్పటికి డోర్ తీశారు. డోర్ తీసి గజాలు ఉంచారు. గజాలు ఉంచేటప్పటికి ఎవడో నువ్వు ఎవడో నువ్వు అని మా ఆయన్ని అడిగారు. మా ఆయన్ని ఎవడో నువ్వు ఎవడో నువ్వు అని అడిగారు. అడుగుతేప్పటికి మా ఆయన నువ్వెవడు నువ్వెవడు అని మా ఆయన అడిగారు. పేకొట్టుకున్నారు మా ఆయన. పేకొట్టుకునేటప్పటికి స్కూల్ డైరీ తోటి చెవు చెవు దగ్గర పొడిచారు. పొడిచేటప్పటికి బెడ్ వచ్చిందని వెనక జంకేశారు. జంకేటప్పటికి మళ్ళీ మేము డోర్ వేసాము. ఆ లోపల డోర్ ఉంటే ఆ డోరు గట్టి గడిచాము. చిన్న గడి ఇటింగ్ ఉన్నప్పటికి మాకు తలుపు పట్టలేదు. మా ఇద్దరం పట్లు పెట్టాం. పట్లు పడేటప్పుడు తలుపు పట్టలేదు. పట్టలేనందువల్ల మా మళ్ళీ తలుపు వెనక్కి వెళ్ళిపోయాము. ఆరుగురు లోపలికి వచ్చేసారు. చెలో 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 అనుకొని మమ్మల్ని లోపలికి తీసుకెళ్ళిపోయారు. మా తల్లి ముగ్గురిని అంటే మా మనవరాళ్ళు మనవాళ్ళు మా ముగ్గురిని ఒక దగ్గర ఎట్టేసి కత్తి అదే పట్టుకున్నారు. స్కూల్ డైరీ పట్టుకొని పొడిసేత్తం పొడిసేత్తం అని బెదిరించారు. బెదిరిస్తే తాళాలు ఇవ్వమన్నారు. తాళం లేదు బాబు, మా అల్లుడు ఎట్టుకెళ్ళిపోయిండు అని చెప్పేసాము. చెప్పేటప్పటికి పాపని మెల్లం తాళాలు కట్టుకుంటాం కదండి ఆడవాళ్ళు, ఆ తాళం ఉంది అనుకొని తాళం ఇచ్చామంటే పావుతులం బంగారం అంటే పడేసింది. తాళం పడేసింది. పడేసిన తర్వాత మళ్ళీని పేకోసి తాళం చెప్తుంది, పేకోసి అని అన్నారు. పేకోసి అని అంతప్పటికి ఏముందో ఎత్తుక్కోండి, మా కూలి చే కూలాడితే కొండాడుతుంది, ఏం లేదు మేము బతకడానికి వచ్చినాము ఇక్కడికి అన్నట్టు మేము మాట్లాడేసాం. ఆడేసేటప్పటికి లోపలికి వెళ్ళిపోయి ఈ గదిలో ఒక్కొక్కరు ఆ గదిలో ఒక్కొక్కరు వెళ్ళిపోయి ఎత్తుకొని లోపల మమ్మల్ని కొట్టడానికి ఒకరు ఉన్నారనమాట. ఇద్దరు చోరీ చేసుకున్నారు. గదులు అంటే ఆ గదిలో ఈ గదిలో ఏం లేదు.
ఏం పోయాయి?
ఆ గదిలోనే బీరువా సో కొట్టాడు, మూడు దెబ్బలు కొట్టాడు. మూడు దెబ్బలు కొడేటప్పటికి బీరువా వదిలేసింది. వదిలేసేటప్పటికి చీరలు తీసి అట్ల పక్కలంగా ఉన్నాయి. అట్ల పలంగా ఉన్నప్పటికి అలాగ పడేసాడు, బయటికి పడేసాడు చీరలన్నీ. ఈ దేవుడు చిన్నగా చిన్న బీరువాలు ఉంటాయి కదా లోపల, అట్ల ఇలా గుద్దాడు. గుద్దుతేపటికి గాజు పెంకు వదిలిపోయింది. వదిలిపోతేపటికి తాడు పావుతులం శతమానాలు దానికి ఉన్నాయి, రెండు తులాలు తాడు పావుతులం శతమానాలు దానికి ఉన్నాయి. ఈ పసుపు తాడుకి పావుతులం, మెల్లని సాదాగా వేసుకోవడానికి పావుతులము అది అలాగ ఉందన్నమాట. అలాగ ఉంటేనే సరే మళ్ళీ నేను కూర్చున్నా. ఇత్తడి గాజులు అయ్యి గాజులు బంగారం అనుకొని ఇచ్చిమంటే ఇచ్చేసాను. చెవులను తీయమంటే చెవులను ఇత్తడి అని తీసుకోండి అని అన్నాను. ఉంగరం చూశారు, మా పాపది ఎట్టుకొచ్చాను, మా చిన్న పాపది ఎట్టుకొస్తే ఉంగరం ఎత్తావు అనేసి అన్నారు. అనేసి అంటే దమ్మంచేటప్పుడు నా ఉంగరం కూడా ఇచ్చేసాను.
ఏ టైంలో జరిగిందమ్మా?
ఒంటి గంట అయ్యింది.
ఆ. వాళ్ళు తెలుగు మాట్లాడుతున్నారు, హిందీ మాట్లాడుతున్నారు?
హిందీ మాట్లా ముందు మా స్టార్టింగ్లో మాత్రం ఎవడో నువ్వు ఎవడో నువ్వు మా ఆయన్ని అడిగారు. తర్వాత చెలో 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 అని అంది అన్నారు లోపలికి. అయిన తర్వాత మళ్ళీని పొడిసేస్తాం పొడిసేస్తాం అన్నట్టు మాట్లాడారు. నోరు నో నో అనేసి అలాగ అనేవారు. నోరు ఎత్తకనేసి అన్నారు. అంటప్పుడు మా నోరు పిల్లలు ఏడిసేవారు, పొడిసేస్తాం పొడిసేస్తాం అనేసి బెదిరించారు. మరి ఏం అనలేదు మేము.
పోలీసులకి ఎప్పుడు ఎట్లా ఫోన్ చేశారు మేడం?
ఏండి మా అల్లుడికి ఫోన్ చేశానండి. అల్లుడికి వాళ్ళు చోరీ చేసుకొని బయటికి వెళ్ళిచ్చారు. మామ కూడా బయటికి గడెట్టేశారు. వాళ్ళు మామ లోపల గడెట్టేసుకున్నాము. గడెట్టేసుకొని నా రెండు మా పాప సెల్లు నా సెల్లు తీసుకున్నారు. మళ్ళీ నక్కిగా నా సెల్లు బతిమాలతో ఇచ్చేసారు. నా సెల్ ఇచ్చి అంటే మా పొన్నూరు వాళ్ళు నా సెల్ తవదంతప్పటికి ఇచ్చేసారు. ఇచ్చేటప్పటికి ఆ ఫోన్ పెట్టి మేము లోపల గడేసేసుకొని వాళ్ళు బయటను గడేసుకు వెళ్ళిపోయారు. మేము లోపల మా భయం కొద్ది మళ్ళీ వచ్చేస్తారేమో ఫోన్లు మాటలు వినిపించని మళ్ళీ ఫోన్ చేసేటప్పుడు మా అల్లుడికి ఫోన్ చేసాం గాజువాక. వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళందరూ ఫోన్ చేశారు. ఆ దగ్గర ఉన్న అతను వచ్చి నైట్ కొట్టారట. నైట్ కొట్టేటప్పటికి అందరూ వాళ్ళు భయమే కదా, అతను రాలేదు. అందరూ వస్తేప్పటికి అతను వచ్చి గడి తీస్తే మేము బయటకు వచ్చాం. బయటకు వచ్చే లోపల పోలే అంటే పోలీసులు ఫోన్ చేస్తే మా అల్లుడు చేస్తే అవ్వలేదు. అవ్వపోయినప్పుడు మా మా తమ్ముడు అవుతారు, పాపారావు ఎస్ఐ కానిస్టేబుల్ అన్నమాట, ఎస్కోట కానీ మా తమ్ముడు అవుతారు. అవుతే అతనికి మా అల్లుడే ఫోన్ చేశారు. చేసేటప్పటికి అతను వీళ్ళకి ఇంప్రూవేషన్ పోలీసులకి ఇంప్రూవేషన్ చేస్తే వాళ్ళు వచ్చారనమాట. వచ్చి ఏదో వాళ్ళు చూసుకున్నారు, చూసి మాట్లాడి వెళ్ళిపోయినారు. తెల్లవారునేసి మరొక ముగ్గురు వచ్చారు, చూసి వెళ్ళిపోయినారు. పర్వాలేదమ్మా అని అంటారు.
మీ ఆయన నెక్స్ట్ ఎక్కడ తీసుకెళ్లారమ్మా?
ఇప్పుడు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళారు, రాత్రి హాస్పిటల్ తీసుకెళ్ళారు. చెవులో రక్తం వచ్చింది. మా అల్లుడు ఇంకొక అతను కలిపేసి కొత్తవలస తీసుకెళ్ళి చెవులోనే ఏదో రాప్స చేయించి ఇంజక్షన్ చేయించి తీసుకొచ్చారు.
ఓకే.